తీసుకురావాలి.
ఏమో సార్, రోజులు బాగాలేదు, ఎందుకు లేని కొంత అది కుసుకు దారిలో పడ్డా దారిలో పడ్డా కానీ మాలాంటి వాడు స్క్రోలింగ్ పోతే సూసైడ్ అటెంప్ట్ అంటారు.
మెయిన్ అదే మనం రికవరీ మెయిన్.
మీకోసమే ఇచ్చిన నా సలహా. ఇయ్యాల రేపు మీకు
ఏం కాదు, మన దగ్గర నుంచి వెళ్ళిపోయినాక ఏమన్నా కాదు, ఏం కాదు.
ఉహుం. అడుగుతారన్నా కొందరు ఆఫీసర్లు, ఎందుకు ముసుగు మాస్క్ ఎందుకు ఏ లేదంట.
సార్ ఇక్కడ చూడండి ఒకటి.
విజయ్ thank
కానీ
మంచిది.
సార్ ఇక్కడ చూడండి. కింద పెడితే చాయ్ కూర్చుంటే.
సాయంకాలం వినాయకుని టెంపుల్ ఎస్ఆర్ నగర్లో శివాలయం నుంచి రెండు విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు, శివపార్వతుల విగ్రహాలు దొంగిలించ దొంగిలించబడ్డాయని టెంపుల్ ఈఓ గారు కంప్లైంట్ మేరకు మేము కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేశాము. ఈ దొంగతనం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపల ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎస్ఆర్ నగర్ సిబ్బంది inspector Srinath Reddy, D I and S I, B S I Suraj మరియు మా సిబ్బంది ఫార్టీ ఎయిట్ అవర్స్లో నిందితులను ట్రేస్ చేసి వాళ్ళను పట్టుకొని ఈ విగ్రహాలు రికవర్ చేయడం జరిగింది. ఈ పంచలోహ విగ్రహాలు దొంగతనం, వీళ్ళ పేర్లు స్వర్ణలత ఒకరు, ఇంకొక ఆమె పా పావని. వీళ్ళు ఎన్బిటి నగర్, బంజారాహిల్స్ ఎన్బిటి నగర్లో నివాసం ఉంటారు. వీళ్ళు ఈ దొంగతనము భక్తుల మాదిరి వచ్చి పూజలో పార్టిసిపేట్ చేసి పూజ అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత, అందరు భక్తుల వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ వెనకంబడే ఉండి ఒక బ్యాగ్ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో వేసుకొని పూజారి బయటకు వచ్చి ఆ సమయంలో తీర్థప్రసాదాలు ఇచ్చే టైంలో వీళ్ళు ఎవరికి తెలియకుండా బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎస్ఆర్ఆర్ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. వీళ్ళ పాత యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేశాము. వీళ్ళు ఇంతకుముందు అయితే నేరం చేసినట్లు మాకు రికార్డెడ్గా ఏమి ఇంతవరకు రాలేదు. మరియు వీళ్ళు ఈ దొంగతనం ఎందుకు చేశారు అని అడగగా, ఈ స్వర్ణలత అనే ఆమె వాళ్ళ ఇంట్లో ఈ మధ్య కాలంలో ఒక టూ ఇయర్స్లో ఫోర్ మెంబర్స్ ఇంట్లో చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బ్రదరు, సిస్టరు. ఇలా ఈ టెంపుల్లో విగ్రహాలు పూజ జరిగిన విగ్రహాలు, పూజ చేసిన విగ్రహాలు తీసుకొని దొంగతనం చేసి ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చేశాము అని చెప్పింది. ఇది ఫర్దర్గా వెరిఫై చేస్తున్నాము. వీళ్ళని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాం. తారీఖు చెప్పండి,
తెలీదు,
ఉదయం పది గంటలు
ఎనిమిదో తారీఖు ఉదయం
కంప్లైంట్ కంప్లైంట్ చేసింది
ఈవినింగ్
అదే రోజు అదే రోజు కంప్లైంట్ చేశాం.
టైం ఇంత
వీళ్ళకు వేరే వాళ్ళు చెప్పారు కదా, ఇట్లా పూజ చేసి పూజ చేసి ఇంట్లో పెట్టుకుంటే
చేసుకున్నారు వాళ్ళు టెంపుల్.
విచారిస్తాము. అదే
వాళ్ళు ఎవరనేది అంటే వీళ్ళు ఎవరో మామూలుగా వస్తుంటారు కదా రోడ్ల మీద తిరిగి, వాళ్ళు ఎవరో అన్నోన్ పర్సన్.
అంటే వాళ్ళు కూడా సలహా, వీళ్ళు వాళ్ళ సలహా ఇస్తేనే కదా వీళ్ళు ఇట్లా దొంగతనానికి ఇలా.
అదే అంటే మూఢనమ్మకం, అది మూఢనమ్మకము. విగ్రహాలు ఆ ఇంట్లోకి తీసుకొచ్చుకొని, గుళ్ళో నుంచి తీసుకొచ్చుకొని ఇంట్లో చేసుకుంటే వాళ్ళ ఇంట్లో బాగాలేదు కాబట్టి పరిస్థితి అది మంచిగా అయిపోతుంది అని చెప్పేసి మూఢనమ్మకంతో అలా చేసినారని చెప్పి చెప్తున్నారు.
సార్? ఆ రోజే చేసారా లేకపోతే ముందు ఏమన్నా రెక్కి లాంటివి అటువంటి ఏమన్నా?
ఆ ముందు రోజు వచ్చి ఫోటో తీసుకొని పోయినారు.
ఆ వ్యక్తుల పైన ఆ వ్యక్తులను మనం పట్టుకోవడం జరుగుతుందా సార్? సీసీ ఫుటేజ్ అదే వాళ్ళకి సలహా ఇచ్చిన వాళ్ళని.
ఏ వ్యక్తుల్ని లే, అది దొరకదు అది, ఎందుకంటే అది ఇప్పుడు కాదు, లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్.
మేము ఈ సందర్భంగా టెంపుల్ నిర్వాహకులకు, అలానే ఈ టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో నడుస్తున్న టెంపుల్ ఈఓలకు కూడా మేము మా మేము విన్నవించడం జరిగింది. ఈ టెంపుల్లలో దొంగతనాలు కానీ ఇలాంటివి ఈ మధ్య జరుగుతున్నాయి కాబట్టి వాటిని నివారణ కొరకు ఈ సీసీటీవీలను అందరూ తప్పనిసరిగా పెట్టుకోవాలని సూచించడం జరిగింది. చాలా వరకు పెట్టుకున్నారు. ఇంకా ఒకటి రెండు చోట్ల లేని చోట్ల కూడా మేము అందరికీ చెప్పి వాళ్ళకు కూడా పెట్టుకోమని చెప్తున్నాము. అట్నే అక్కడ సెక్యూరిటీ మరియు వచ్చిపోయేటోళ్ళను మానిటరింగ్ కొరకు మరియు కమ్యూనిటీ విజిలెన్స్ పెట్టుకోవాలి. ఈ స్టాఫ్ వెరిఫికేషన్ చేస్తుండాలి సిబ్బందిని పెట్టి పెద్ద టెంపుల్లలో. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్ పోలీసు కూడా తెలియజేయవలసిందిగా కోరుచున్నాం పోలీస్ తరఫున.